సాధారణంగా ఈశాన్య రుతుపవనాల సీజన్ అనేది అక్టోబర్ నెలలో మొదలవుతుంది, దాదాపుగా డిసెంబర్ నెల అయ్యే లోపు అయిపోతూ ఉంటుంది. ఈ సమయంలో అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్ లాంటివి సంభవిస్తూ ఉంటాయి. దీని ప్రభావం అనేది ఎక్కువగా మనకి దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అక్కడ ఓ మోస్తరు వర్షం నుంచి భారీ వర్షం, అతి భారీ వర్షాలు కూడా నమోదవుతూ ఉంటాయి. అయితే ఎప్పుడైతే డిసెంబర్ నెల అయిపోతుందో జనవరి నెలలో ఈ ప్రభావం ఎక్కువ ఉండదు, చలిగాలు వీస్తూ ఉంటే చలికాలం ప్రారంభమైపోతుంది. ఎప్పుడైనా ప్రత్యేకమైనటువంటి వాతావరణ పరిస్థితి ఏర్పడినప్పుడు మాత్రం దీనికి రివర్స్లో జరుగుతుంది. ఈసారి ట్వంటీ ట్వంటీ సిక్స్ జనవరి జనవరిలో కూడా ఇటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఇటువంటి అరుదైనటువంటి వాయుగుండం ఈసారి మళ్ళీ ఈ జనవరి ఐదున ఏర్పడింది. ఈ సోమవారం, ఈ జనవరి ఐదు అంటే సోమవారం ఉదయం ఆగ్నేయ బంగాళాఖాతానికి ఆనుకున్న తూర్పు భూమధ్య రేఖ హిందూ మహాసముద్రంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడింది. ఇది మంగళవారం ఉదయం అంటే నిన్నటికి తీవ్ర అల్పపీడనంగా మారింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదిలి బుధవారం అంటే ఈ రోజు ఉదయం నాటికి నైరుతి బంగాళాఖాతంలో కొంత వాయుగుండంగా బలపడింది. అనంతరం అంటే ఇప్పటి నుంచే నలభై ఎనిమిది గంటలు అంటే రేపు ఎల్లుండు పశ్చిమ వాయువ్య దిశగా పయనించే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ అయితే మంగళవారం తన బులెటిన్లో స్పష్టం చేసింది. అయితే ఈ వర్షం ప్రభావం దేని మీద ఉంటుందంటే ముఖ్యంగా దక్షిణ తమిళనాడు ప్రాంతంపై ఉంటుంది. అలాగే మన ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో కూడా ఒక రెండు రోజులు వర్షాలు పడే అవకాశం ఉంది. అయితే ఈ ప్రభావం ఏ ప్రాంతాలపై ఉంటుందో చూద్దాం. నైరుతి బంగాళాఖాతంలో బలపడినటువంటి ఈ వాయుగుండ ప్రభావం ఎక్కువగా దక్షిణ తమిళనాడుపై ఉంటుంది. ఆ తర్వాత దాంతోపాటు చేరువలో ఉన్నటువంటి దక్షిణ ఆంధ్రప్రదేశ్లో ఉన్న చిత్తూరు, నెల్లూరు జిల్లాల్లో కూడా రెండు మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి మనం చెప్పుకున్నప్పుడు మోస్తరు నుంచి ఒక భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. అలాగే నలభై ఐదు నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రస్తుతం అయితే చలికాలం వల్ల ఆంధ్రప్రదేశ్లో రెండు నుంచి మూడు డిగ్రీలు తక్కువగా ఉష్ణోగ్రత నమోదవుతూ ఉంది. అయితే ఇవి గాలుల వల్ల కావచ్చు, ఈ ప్రభావం వల్ల ఇంకా చలి ఎక్కువ అవుతున్న అనుభూతి కూడా కలుగుతుంది అని వాతావరణ శాఖ అధికారి the federal ఆంధ్రప్రదేశ్కి చెప్పారు. దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమలతో పోల్చుకుంటే ఉత్తరాంధ్రలో చలి తీవ్రత ఎక్కువ అనిపిస్తుంది. వాయుగుండం బలహీనపడే వరకు ఇదే పరిస్థితి కొనసాగుతుంది. కానీ ఆపై మేఘాలు ఏర్పడ్డాక కనిష్ట ఉష్ణోగ్రతలు స్వల్పంగా పెరిగి కొంచెం ఈ చలి ప్రభావం తగ్గే అవకాశం ఉంటుందని కూడా ఆయన వివరించారు. అసలు ఈ వాయుగుండం ఏర్పడడానికి కారణం ఏంటి అన్నది గమనిస్తే ప్రస్తుతం ఈ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడి ఈ వాయుగుండంగా బలపడడానికి పసిఫిక్ మహాసముద్రంపై ఈస్టర్లీ వేవ్స్ ప్రభావమే కారణమని వాతావరణ నిపుణులు అయితే చెప్తున్నారు. ఈశాన్య రుతుపవనాల సీజన్ ముగిశాక జనవరిలో అల్పపీడనాలు, వాయుగుండాలు చాలా అరుదుగా ఏర్పడుతుంటాయి. ప్రస్తుతం పసిఫిక్ మహాసముద్రంలో ఈస్టర్లీ వేవ్స్ ప్రభావం వల్ల తాజా అల్పపీడనం ఏర్పడింది. ఇటువంటివి గతంలో జనవరి సంక్రాంతి రోజుల్లో సంభవించిన పరిస్థితులు ఉన్నాయి. ఒక్కోసారి ఈస్టర్లీ వేవ్స్ వల్ల తుఫాను సమయంలో కురిసే వర్షాలను కూడా కురిపిస్తూ ఉంటాయి అని విశాఖలోని ఆంధ్ర విశ్వవిద్యాలయం వాతావరణం సముద్ర అధ్యయన విభాగం పూర్వ అధిపతి O S R U Bhanukumar the Federal Andhra Pradesh ప్రతినిధితో చెప్పారు. అయితే ఇటువంటి తుఫాన్లు గతంలో సంభవించాయంటే నూట అరవై ఏళ్లలో జనవరి నెలలో కేవలం నాలుగు తుఫాన్లే వచ్చాయి. జనవరి నెలలో చాలా అరుదుగా సంభవిస్తాయి ఇవి. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో జనవరిలో గడిచిన నూట అరవై ఏళ్ళలో కేవలం నాలుగు తుఫాన్లు సంభవించాయి. ఉదాహరణకి మనం తీసుకుంటే పంతొమ్మిది వందల ఇరవై ఆరు, పంతొమ్మిది తొమ్మిది, రెండు వేల ఐదు సంవత్సరాల్లో జనవరి నెలలో ఈ వాయుగుండాలు, తుఫాన్లు సంభవించాయి. సో తాజాగా అంటే రేపు రెండు రోజుల్లో కూడా మనం ఇటువంటి తుఫాన్లు భారీ నుంచి మోస్తరు భారీ వర్షాల వరకు అయితే వస్తాయని ఒక అంచనాకైతే ఉండొచ్చు. సో దానికి తగ్గట్టు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరైతే ఉన్నారో కొంత అప్రమత్తంగా ఉండాలి.